నమస్కారం friends, thank you very much. ఇప్పటికీ సూరన్న టీవీని 20,000 మంది సబ్స్క్రైబ్ చేశారు. ఆ 20,000 మందికి పేరు పేరున ధన్యవాదాలు, thank you very much. ఇంకా ఎవరైనా సూరన్న టీవీని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. సూరన్న టీవీని ఎందుకు సబ్స్క్రైబ్ చేయమంటున్నా అంటే, సూరన్న టీవీ ఎప్పుడు కూడా ప్రజల పక్షమే. రాజకీయ నాయకులు ఒకవైపు ఉంటారు, ప్రతిపక్ష నాయకులు ఒకవైపు ఉంటారు, వాళ్ళ వీళ్ళు తిట్టుకుంటారు. కానీ ఇద్దరిని తిట్టే వ్యక్తి సూరన్న. ప్రతిపక్షం కాదు, ప్రజల పక్షం. నేను ప్రతిపక్షం అంటే ఏంటి? అధికారంలో పార్టీని దుమ్మెత్తిపోయాలి, అది ప్రతిపక్షం. కానీ సూరన్న ఏంటి? అధికార పార్టీని ప్లస్ ప్రతిపక్ష నాయకుల్ని ఇద్దరిని కూడా ప్రశ్నిస్తాడు. సూరన్న టీవీలో బాగా గమనించండి, ఇప్పటి వరకు రాజకీయ నాయకులు భజన చేసినట్టు వార్తలు ఉండవు, రాజకీయ నాయకుల ప్రెస్ మీట్లు ఉండవు. హైదరాబాద్లో జరుగుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ గురించి ఉంటాయి, అదేవిధంగా హైదరాబాద్లో జరుగుతున్న అవినీతి గురించి ఉంటుంది, పల్లెల్లో జరుగుతున్న అవినీతి గురించి ఉంటుంది, పట్టణాల్లో జరుగుతున్న అవినీతి గురించి ఉంటుంది. ఎవరు కబ్జా చేశారు, ఎవరు నీతిమంతులు, ఎవరి అవినీతి పరులు, ఎవరు కబ్జాకోరులు, ఎవరు దుర్మార్గులు, ఇలాంటి వార్తలే సూరన్న టీవీలో ఉంటాయి. అందుకే సూరన్నని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నా. జై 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 అనే వార్తలు ఉండవు, ఒక రాజకీయ నాయకులు భజన చేసే వార్తలు ఉండవు. ఈరోజు నేను మాట్లాడే విషయం పోడు భూముల సమస్య. పోడు భూముల కోసం దిమ్దా నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేయడానికి దాదాపు వందల మంది రైతులు ర్యాలీగా వస్తే వాళ్ళని నేను ఎదుర్కొన్నా, ప్లస్ అదేవిధంగా మన తొలిలు రఘు ఆయన కూడా మాట్లాడు, ప్రజా వాయిస్ శ్యామన్న, ఇలా చెప్పుకుని వెళ్తే యూట్యూబ్ ఛానల్స్ విపరీతంగా ఫైట్ చేశాయి పోడు భూముల గురించి. ఒక రకంగా రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ చేసింది ఎవరు ఈ పోడు భూములు అంటే యూట్యూబ్ వాళ్ళు. యూట్యూబ్ వాళ్ళే, అంటే యూట్యూబ్ ఛానల్ నడిపే డిజిటల్ మీడియా వాళ్ళే ఈ పోడు భూముల రైతుల ఇష్యూను రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ చేసిండ్రు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అయిన తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వెళ్ళేసి పోడు భూముల రైతుల్ని షామీర్పేట వద్ద పోలీసులు వందల మంది చుట్టుముట్టి వాళ్ళని రిటర్న్ పంపిస్తున్న తరుణంలో సిరిపూర్లో వెళ్ళి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ బయటించాడు. బయటించి న్యాయం జరగని ఆయన ఫైట్ చేశాడు. ఆ ఫైట్కి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఓకే, ఫైట్ చేసిండు. కానీ ఈ ఇష్యూని ఎక్కువ ఎవరు బయట తీశారు? డిజిటల్ మీడియా తీశారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కావచ్చు, ఇంకా బీఆర్ఎస్ లీడర్లు కావచ్చు, పోడు భూముల రైతుల విషయంలో చాలా గొప్పగా మాట్లాడారు. మొత్తం ఈ ఇష్యూని విపరీతంగా హైలైట్ చేశారు. ఇదే ఇష్యూ పైన ప్రస్తుతం నేను దుర్గం ప్రవీణ్ గారితో వీడియో కాల్, సారీ, దుర్గం ప్రవీణ్ గారికి కాల్ చేశాను. మరి ఆయన విధానం ఏంటి, ఆయన ఏం చెప్తాడు, ఈ పోడు భూముల సమస్య విపరీతంగా ఉంది, ఆ రైతులకు ఎట్లా మద్దతు ఇస్తాడు, దానికి కారణం ఏంటి? స్థానికంగా ఫైట్ చేస్తున్న వ్యక్తి దుర్గం ప్రవీణ్, దాదాపు బహుజన నేత, ఆర్ఎస్పి దగ్గర విపరీతంగా అంటే ఆర్ఎస్పి కోసం ఫైట్ చేసిండు. ఆర్ఎస్పి సార్ బీఎస్పీ పార్టీ వీడి బీఆర్ఎస్లో వెళ్ళినంత మాత్రాన ఆయన మాత్రం బీఎస్పీలోనే ఉంటూ బహుజన నేతగా, ఒక ఉద్యమకారుడిగా నా ప్రాణం పోయినా నా ఊపిరి ఉన్నంత వరకు నేను బహుజనుల కోసం కొట్లాడతానని చెప్తున్న వ్యక్తి దుర్గం ప్రవీణ్. ఆ దుర్గం ప్రవీణ్ లైవ్లో తీసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఆయన విధానం ఏంటని ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం మనం. సార్ నేను కాల్ చేస్తా దుర్గం ప్రవీణ్.
Praveen Ravan అంటారు ఆయన్ని, ప్రవీణ్ రావణ్. నమస్కారం ప్రవీణ్ రావణ్ అలియాస్ దుర్గం ప్రవీణ్, సిర్పూర్ ముద్దుబిడ్డ, సిర్పూర్ టైగర్.
అన్న నమస్తే అన్న. అన్న చెప్పండి అన్న. చెప్పండి అన్న.
నమస్కారం అన్న, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఆఫ్టర్నూన్ అన్న.
టైం అన్న, గుడ్ ఆఫ్టర్నూన్. ఎట్లా బాగున్నా
బాగున్నా బాగున్నా అన్న.
అన్న? ముఖ్యంగా సిర్పూర్ నియోజకవర్గంలో మొత్తం ఒక రకంగా ఉంటే రాష్ట్రం మొత్తం ఇంకో రకంగా ఉంటుంది. ఈ సిర్పూర్లో ప్రస్తుతం పోడు భూముల రైతుల సమస్యలు విపరీతంగా ఉన్నాయి.
అవును
దాని మీద మీరు కూడా బాగా ఫైట్ చేస్తున్నారు. ఈ పోడు భూముల సమస్య కావచ్చు, ఈ పోడు రైతుల విధానం కావచ్చు, అక్కడ ఉన్న రాజకీయ నాయకుల విధానం కావచ్చు, ఆల్మోస్ట్ ఈ విషయం పైన మన తెలుగు రఘు కావచ్చు, నేను కానీ, ఇంకా ప్రజావాయి శ్యామ్ కానీ అందరం వెళ్ళి ఇంటర్వ్యూ చేశాం వాళ్ళని.
అవును అవును
మొత్తం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా ఈ విషయంలో బాగా స్పందించాడు. ఈ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చాలా సెన్సేషనల్ ఇష్యూ అయిపోయింది పోడు భూముల విషయం.
అవును అవునమ్మా.
మొత్తానికి ఏ రాజకీయ నాయకులు మేము తప్పట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళు వాళ్ళ వంతుగా మొత్తానికి మొత్తం దిమ్దా రైతుల కోసం మద్దతు ఇచ్చారు.
అవును
మరి మీ వాయిస్ ఏంటన్నా, ఎట్లా చూస్తున్నారు మీరు ఒక బహుజన నేతగా, బహుజన బిడ్డగా? ప్రవీణ్ కుమార్ సార్ దగ్గర పని చేసిండ్రు, ఆ సార్ పార్టీ మారినా మీరు పార్టీ మారలేదు, ఇప్పటికీ ఎప్పటికీ ఊపిరి ఉన్నంత వరకు మీరు బహుజనుల కోసమే ఉంటాను, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఉంటానని చెప్పేసి మీరు కూడా అన్నారు.
అన్న.
గతంలో మీరు నిరాహార దీక్ష చేశారు ఈ పోడు భూముల కోసం.
అవునన్న, మేము ఈ పోడు భూముల కోసం పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇదే సిరిపూర్లో బీసీ ఎస్సీ అన్ని ఆదివాసులతో అన్ని కలిపి దాదాపు 3 రోజులుగా నిరాహార దీక్ష చేసి అప్పుడు మేము పోరాటం చేయడం జరిగింది. ఎందుకంటే పోడు భూముల సమస్య ఉందని చెప్పేసి.
అన్న ఫ్రీగా ఉన్నారు కదా మీరు ఫ్రీగా ఉన్నారు కదా, అందుకే మీకు తెలియకుండా మీకు కాల్ చేశా.
ఓకే ఓకే అన్న,
ఎందుకంటే పోడు భూముల కోసం ఎవరు చేయనంతగా మీరు కష్టపడ్డారు, పోరాటం చేసిండ్రు కాబట్టి, పోరాటం చేశారు కాబట్టి నేను మీకు కాల్ చేశానన్నా.
మేము చేస్తామన్న. మేము ఆనాడు పోడు భూములకు పట్టాలు అని చెప్పేసి 3 రోజులుగా నేను నిద్రాహారాలు మానేసి 3 రోజులు నిరాహార దీక్ష చేసినాను పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి. అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా విరోచిత పోరాటం చేసినాం 3 రోజులు. మేము కూడా రైతుల కోసం ఆనాడు నిరాహార దీక్ష చేసినామన్న.
మీరు చేశారు, పాల్వాయి హరీష్ బాబు కూడా చేసినట్టున్నాడు.
అవును
ఆయన ఏకంగా జైలుకి వెళ్ళి వచ్చింది పాల్వాయి హరీష్ బాబు పోడు భూముల కోసం.
అవును.
మరి ఇప్పుడు పట్టాలు ఇప్పిస్తాడు ఆయన, నమ్మకం ఉందా ఇప్పిస్తాడని?
ఒకటి ఏంటంటే ఆడ ఇది ఈ ప్రాంతం అనేది ఎక్కువ మన ఆదివాసుల జిల్లా అని మనం అనుకుంటాం, అవునా కదా? ఇక్కడ చాలా మంది భూమిని నమ్ముకొని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దిందా ప్రాంతం చూసుకున్నట్లయితే వాళ్ళు దాదాపు తరతరాలుగా ఆ భూములను వాళ్ళు చేసుకుంటారు. అసలు వాళ్ళ సమస్య ఏందయ్యా అంటే, ఇన్ని రోజులు టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ ఎవరు కూడా అక్కడ ఎవరు కూడా ఏ అధికారి కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు వాస్తవానికి. ఇప్పుడు వాళ్ళ సమస్య ఏంటంటే, మేము ఇన్ని రోజులు మేము భూములను మేము చేసుకుంటున్నాము, ఇప్పుడు వాళ్ళు ఏం చేది, అధికారులు వచ్చి ఆ భూముల నుండి వాళ్ళని వెళ్ళగొడుతున్నప్పుడు అధికారులు మాకు రక్షణ కల్పించండి, మా భూములను మేము దున్నుకుంటున్నాం, మేము బతుకుతున్నాం, మేము భూములను నమ్ముకున్నాము అని చెప్పేసి వాళ్ళ పోరాటం అది.
అవునవును.
మా భూమికి రక్షణ ఇవ్వండి అని వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఆ క్రమంలో వాళ్ళు ఏం చేసిర్రు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని దఫాల్ గారి దగ్గరికి వెళ్ళినా కూడా న్యాయం జరగలేదు.
ఉమ్,
స్థానిక బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు దగ్గరికి వెళ్ళిండ్రు, కానీ ఆయన దగ్గర కూడా ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి ఉపయోగం కూడా లేనిసరికి వాళ్ళు మళ్ళీ ఇక్కడ వెళ్ళి అటవీ శాఖ మంత్రిని కొండా సురేఖ గారిని కూడా కలిసినట్టు సమాచారం ఉన్నదన్న.
ఉమ్, ఉమ్. అవునవును అవును.
అక్కడ కూడా ఎలాంటి ఉపయోగం లేదు. ఇక అన్ని దారులు మూసినాక వాళ్ళు ఏం చేస్తున్నారు తిరిగి?
ఉమ్,
ఇప్పుడు ఎమ్మెల్యే గారు వల్ల పని కావట్లేదు, అటవీ శాఖ మంత్రి దగ్గర పని అవ్వట్లేదు, స్థానిక రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఎలాంటి సహాయ సహకారం వాళ్ళకి లేనప్పుడు, అన్ని దారులు మూసుకుపోయినప్పుడు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఇదంతా కాదని చెప్పేసి వాళ్ళు మాకు న్యాయం కావాలనే ఉద్దేశంతో వాళ్ళకున్న రైట్స్ ని కాపాడుకోవాలి, మా భూమిని కాపాడుకోలేము. వాళ్ళు 400 కిలోమీటర్లు దిమ్దా నుండి పాదయాత్ర చేయడం అనేది నిజంగా ఇది రాష్ట్రం అంతా కూడా దిగ్భ్రాంతి చెందాల్సిన విషయం. వాళ్ళ ముఖ్యమంత్రిని కలవడానికి పోతున్న సమయంలో మరి అక్కడ గజ్వేల్ దగ్గర వాళ్ళని అక్రమంగా ఏదో వాళ్ళు ఉగ్రవాదుల, వాళ్ళ యొక్క సంఘ వ్యతిరేక శక్తుల, ఎవరు వాళ్ళు వాళ్ళని ఆ రకంగా వాళ్ళని నిర్బంధించి వాళ్ళని అరెస్ట్ చేసి మహిళలను ఒక బస్సులో, పురుషులను ఒక బస్సులో వాళ్ళని నిర్బంధంగా చేసి వాళ్ళని అడ్డుకోవడం అనేది నిజంగా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నిజంగా ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం.
ఉమ్,
ఇది వాళ్ళ హక్కులను ఈరోజు కాలడం అనేది చాలా బాధాకరమైన విషయం అన్న ఈరోజు ఇది ఆ విషయం.
ఉమ్, ఓకే.
అయితే ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మేము ప్రస్తావన ఏంటంటే ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు ఆనాడు మరి ఎన్నికల సమయంలో కూడా చాలా హామీ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా మీ పోడు భూములకు రక్షణ లేకుండా పోయింది.
అవును, పాల్వాయి హరీష్ బాబు గారు గతంలో ఒక మాట అన్నారు. ఏమన్నారంటే గిరిజనులకు కావు గిరిజనేతరులకు గెలిచిన 10 రోజుల్లోనే పట్టాలు ఇప్పిస్తా, మనం మోడీ పైన మననున్నాడు, ఇప్పుడు ఎంపీగా ఆయన్ని గెలిపించండి, ఇప్పుడు ఎమ్మెల్యేగా నేనున్నాం, మేము త్రిభుజం లెక్క మేముంటాం.
అవును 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 అవును
కేవలం రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నంత మాత్రం ఏం కాదు, మేము త్రిభుజం లెక్క ఉంటాం, మోడీ ఉన్నాడు ప్లస్ ఎంపీ నేను, ముగ్గురం కలిసి పోడుగుల పట్టాలు ఇస్తానని చెప్పాడు.
అవును అవును.
మరి ఎంపీ ఈ విషయాన్ని స్పందించాడా?
నేను అదే అంటున్నా, ఇది కేవలము ఎమ్మెల్యే ఇప్పుడు నీ సొంత నియోజకవర్గంలో నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో నీ రైతులు ఈరోజు 400 కిలోమీటర్లు ఈరోజు పోతున్నారు అంటే అది నువ్వు సిగ్గుపడాలి.
ఉమ్,
ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు ఈరోజు సిగ్గుపడాలి. ఎందుకంటే నువ్వు ఒక జాతీయ పార్టీ ఎమ్మెల్యేవి, అవునా కదా?
ఉమ్, ఉమ్. అవునవును.
ఏమన్నావు, నేను గెలిచిన తర్వాత ఖచ్చితంగా పోడు రైతులకు, గిరిజనులకు, గిరిజన రైతులు ఒక్కటే దెబ్బతోటి నేను మీకు ఇది అంత కథం చేస్తా, మీకు పట్టాలు ఇస్తున్నాడు.
ఉమ్,
ఇంకేమన్నాడు, అవసరమైతే కేంద్రంలో మేమే ఉంటాం కాబట్టి పార్లమెంట్ లో ఒక చట్టం తీసుకొచ్చానైనా మీకు న్యాయం చేసే బాధ్యత పాల్వాయి హరీష్ బాబు అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
అదొకటి. ఇంకేమన్నారు, మరి ఇంకొక ఎంపీని గెలిపించండి.
ఉమ్,
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చినాక ఏమన్నాడు, నా వల్ల అయితే లేదు, నేను ఇంకా మంచిగా పనిచేయాలంటే జోడెద్దును గెలిపించు, గోడం నగేష్ గెలిపిస్తే ఇంకా చేస్తాడు.
ఉమ్,
నువ్వు నీ చేతిలో ఒక ఎంపీ ఉన్నాడు, ఒక ఎమ్మెల్యే మీరుండి కనీసం ఏనాడైనా నువ్వు కేంద్ర అటవీ శాఖ మంత్రిని కలిసిన దాఖలాలు ఉన్నాయా? చట్టసభలో నువ్వు ఎన్నిసార్లు మాట్లాడినావు? నువ్వు ఎన్నిసార్లు కొండా సురేఖ అటవీ శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళినావు? ఎన్నిసార్లు నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిని కలిసినావు? ఇది కాదా? ఇది నీ వైఫల్యత కాదా? అరే నువ్వు చేయాల్సింది గీన పోయి ఏడా ఎమ్మెల్యే. నాకు అస్సలు చాలా విచిత్రం ఏంటంటే ఒక ఎమ్మెల్యేగా ప్రజ్ఞాపూర్ లో దిమ్దా రైతులు ఈ రోజు పాదయాత్ర చేసుకుంటా వాడు ఏడుచుకుంటా వాళ్ళ కన్నీళ్ళు కాల్చుకుంటా వాడు రాత్రనగా పగలనగా వాళ్ళు తిరుగుతా ఉంటే, వాళ్ళు రాత్రి వేస్తా ఉంటే ఆ ప్రజ్ఞాపూర్ దగ్గర పోయి వాళ్ళని కలిసి ఒక ఫోటో దిగి ఆ గ్రూప్లలో పెట్టి పరామర్శం చేసి ఉంటుంది. ఏదో ముసలి కన్నీరు ఏందన్న ఇది?
అంటే మీరు హైదరాబాద్ వెళ్ళండి, నేను మిమ్మల్ని కలుస్తా అని చెప్పిండట.
సిగ్గుపడాలి కదా. ఇది సిగ్గుపడే, ఇది ఎంత దౌర్భాగ్యం అంటే చాలా సిగ్గుపడాల్సిన విషయం ఇది. మళ్ళీ ఆ ఫోటోలను సోషల్ మీడియా అంటే ఏం చేసినట్టు ఈయన చాలా ఫెయిల్ కదా ఇప్పుడు. అందుకే రైతుల కన్నీరు ఈరోజు దేశానికి మంచిది కాదు. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతుల చేతికి బేడీలేసింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వైఫల్యమైందనేది చాలా స్పష్టంగా ఉన్నది. అదే విధంగా బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు కూడా తన వైఫల్యతను ఎందుకు ఈరోజు మరి ఆనాడేమో నేను పట్టాలిస్తానని చెప్పేసి రైతులకు నేను నిలబడుతున్న వ్యక్తి ఈ రోజు ఎందుకు మొహం చాటుకుంటున్నాడు, ఎందుకు మౌనంగా ఎందుకు వస్తున్నాడు, ఆయన వాళ్ళు ఎందుకు పనులు అవుతలేవు? ఇది కాదా? ఇది వైఫల్యత కాదా?
నేనేమంటా ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది.
ఎవరు మాట్లాడాలి దీని మీద?
ఇప్పుడు ఆయనను ఎవరు డేకట్లేదేమో బహుశా, అందుకే ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదేమో, అందుకే పనులు కావట్లేమో.
అరే నువ్వు ఒక నువ్వే అంటావు కదా అన్న, నీకు రాష్ట్ర ప్రభుత్వం మీద మాట్లాడే దమ్ము లేకుంటే 8 మంది ఎమ్మెల్యేలతో నేను అష్టదిగ్బంధనం చేస్తా, నేను పోడు భూములకు పట్టాలు ఇస్తాను. అరే నీ వల్ల చేత కాకుంటే ఢిల్లీ రాజా అయితే ఢిల్లీ కోటలు బద్దలయ్యేలా ఈరోజు పార్లమెంట్ లో నువ్వు నీదే పార్టీ ఉంది కాబట్టి నువ్వు వెళ్ళి అక్కడ నువ్వు కొట్లాడాలి కదా. నువ్వు ఒక జాతీయ పార్టీ ఎమ్మెల్యే కదా, బీజేపీ నాయకునివి కదా, నీ వల్ల కాదా? కేంద్ర ప్రభుత్వంతో కాదా? ఎవరు మాట్లాడాలి దీని మీద? ముచ్చట ఏంటంటే తెలియదు వీళ్ళకు. మేము రైతులు పడే బాధలు, ఎందుకంటే ఆయన ఒక రైతు కాదు, రైతులు పడే కష్టాలు వాళ్ళకి తెలియవు, పేద వర్గాల కష్టాలు వీళ్ళకి తెలియదు అన్న. వీళ్ళు కేవలము కార్లలో తిరగాలి, ఆ ఫోటోలకు ఫోజులు ఇవ్వాలి, రైతులు ఎటుపోతారు, రైతుల మీద ఒక కపట ప్రేమ చూపిస్తున్నారు వీళ్ళు. వాస్తవం కాదు, ఇవి నిజాలు కావా? ఈనాడు ఎందుకు మరి ఆ రోజు ప్రతిపక్షం ఉన్నప్పుడు నువ్వు అంగలార్పులు హాహాకారాలు పెట్టి ఈరోజు రైతుల కోసం నేను మాట్లాడుతున్న వ్యక్తి ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఈరోజు నువ్వు మొహం చాటుతున్నావు, మొహం బయట పడేస్తున్నావు. ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు రైతుల పక్షాన నేను సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు వాళ్ళ రైతులు ఈరోజు అడుగుతున్నారు, ఎమ్మెల్యే హరీష్ బాబు యొక్క స్టేట్మెంట్ ఇప్పుడు ఏంటిది?
అవునవును.
నా వల్ల అయితే లేదంటున్నా ఆయన. నేను డిఎఫ్ఏకు నేను వినతి పత్రం ఇచ్చినా వాళ్ళు స్పందిస్తలేరు, నేను ఆయనతో మాట్లాడినా. అంటే ముచ్చట ఏంటంటే ఈయన వల్ల అవతలేదు విషయం ఇది.
అంటే ఈయన మాట వాళ్ళు వింటలేదా? ఈయన మాటలు?
ఈయన మాటలు ఈయన మాటలు వింటలేరు కాబట్టే కదా అన్న ఈరోజు రైతులకు అర్థమైంది హరీష్ బాబు వల్ల పనులు కావు, ఈయన కేవలం మాటల మనిషి కానీ ఇక్కడ చేతల వల్ల కావని. ఈయన నిష్ఫలమైతేనే కదా వాళ్ళు 400 కిలోమీటర్లు పోయినరు. ఇది కాదు ఆయన వైఫల్యత.
అవునండి మ్యామ్. పరిష్కారం ఎట్లన్నా మరి దీనికి పరిష్కారం లేదా?
పరిష్కారము ఒకటన్నా, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగము ఎవరైతే ఉన్నారో పాల్వాయి హరీష్ బాబు ఖచ్చితంగా ఈరోజు బీజేపీ అధినాయకత్వంతో మాట్లాడాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, సంబంధిత అధికారులను కలవాలి, నాయకులను కలవాలి. ఖచ్చితంగా రాష్ట్రంలో దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం జరిగినప్పుడే ఖచ్చితంగా ప్రభుత్వం అనేది దీన్ని దిగి వస్తుంది అని నేను భావిస్తున్నా.
అంతేనా?
అంతే.
అంటే పాల్వాయి ఇప్పుడు సిర్పూర్కి, అంటే పాల్వాయి సిర్పూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయినప్పటి నుండి సిర్పూర్ కొంచెం డెవలప్డ్గా చాలా అభివృద్ధి చెందింది అంటారు కొందరు.
ఏం డెవలప్మెంట్ అయింది
అంటారు వాట్సాప్ గ్రూప్లలో కొందరు, సోషల్ మీడియాలో బాగా చర్చిస్తాను, పాల్వాయి ఉంటేనే బాగున్నది, పాల్వాయి రాజ్యం వచ్చింది అంటారు.
పాల్వాయి రాజ్యం అంత మంచిగా ఉంటే ఎందుకు 400 కిలోమీటర్లు ఈరోజు నడిచే పరిస్థితి వచ్చిందన్న చెప్పండి ఒక మాట.
<laughs>
ఆయన రాజ్యం అంతా ఉంటే పల్లె పల్లె లొల్లులు ఎందుకు అవుతున్నాయి? అడుకో గుంత, గల్జానికో గొయ్యు. ఈరోజు ఎస్పీఎం కార్మికులు ఈరోజు హరిగోస పడుతున్నారు. ఎస్పీఎం కూడా నేను మాట్లాడే ఎస్పీఎం మీద ఆయన ఎందుకు ఈరోజు ఎస్పీఎం మీద ఈరోజు చాలా మంది ఈరోజు యువకులు ఈరోజు మరి ఉద్యోగం లేకున్నారు. ఎస్పీఎం మీద ఆయన ఏం కమిట్మెంట్ ఒకసారి బయటకు వచ్చి చెప్పానండి. ఎస్పీఎం మీద ఆయన ఎందుకు యుద్ధం చేస్తున్నాడు ఒకటి చెప్పండి.
ఓకే ఓకే, అవునవును.
ఎస్పీఎం మీద యుద్ధం చేయాలి కదా, మరి ఎందుకు యుద్ధం చేస్తలేడు? అంటే ఏదైనా లోపాయికారు ఒప్పందం ఉండొచ్చే కదా అని ప్రజలు అంటారు. నేను నా విషయం కాదు ఇది. ప్రజలు ఈరోజు ఏం మాట్లాడుతున్నారంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈరోజు ఎస్పీఎం మీద ఒత్తిడి తీసుకేసే శక్తి ఉన్నది లేదా?
ఉంది ఉంది,
జాతీయ పార్టీ ఎమ్మెల్యే ఆయనకు ఉంది కదా, మరి ఎందుకు ఆయన ఒత్తిడి తీసుకొస్తలేడు?
అవును.
నిజంగా ఆయన యువకుల పట్ల స్థానికంగా ఎస్పీఎం లో యువకులకు ఉద్యోగాలు రావాలంటే బరాబర్ టెంట్ వేసుకొని ఎస్పీఎం కూడా టెంట్ వేసుకొని నిరాహార దీక్షలు చేస్తేనే ప్రజలు నిజంగా ఎస్పీఎం మీద యువకులకు రావాలని ప్రేమ ఉందని చెప్పేసి వాళ్ళు అంటారు. కానీ ఆ పని ఎందుకు చేస్తలేడు? చేయాలి కదా.
అవునవును.
ఇది కాకుంటే నువ్వు సుప్రీంకోర్టుకి వెళ్ళు, పిల్లు వేయి. సుప్రీంకోర్టు హైకోర్టులో ఆర్టికల్ 226 ప్రకారం నువ్వు పిల్లు వేయి, లేదంటే ఆర్టికల్ 32 ప్రకారం నువ్వు సుప్రీంకోర్టును ఆశ్రయించు. ఎందుకంటే స్థానికులు ఈరోజు ఇక్కడ గాలి మేము పీల్చుకుంటున్నాం, ఇక్కడ వాతావరణం కలుషితమవుతుంది, మరి స్థానికంగా ఉన్న యువకులు ఈరోజు ఉపాధి కోల్పోతున్నారు అని చెప్పేసి నువ్వు పిలువై పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కింద నువ్వు ఈరోజు మేము కోల్పోతున్నాము, ఈరోజు వాతావరణం కలుషితమవుతున్నది, మాకు ఉద్యోగాలు లేవని చెప్పేసి నువ్వు సుప్రీంకోర్టులో ఎందుకు ఆశ్రయిస్తలేవు? పని కదా, లేబర్ మంత్రిని ఆశ్రయించు, లేబర్ యాక్ట్ ఉన్నది, అవునా కదా?
అవునవును
నువ్వు ఎందుకు ఇవన్నీ తెలియక కాదు, ఇవన్నీ తెలుసు కదా ఆయనకు.
అవును, తెలిసి చేయట్లేదంటావు.
ముచ్చట ఏంటంటే ఏదైనా లోపాయికారు ఒప్పందం ఉంటేనే ఇవన్నీ జరపరని చెప్పేసి ప్రజలు అంటారు. ఇది నా మాట కాదు.
ఓకే అన్న, మీ ఫైట్ ఎట్లుంటుంది అన్న వీళ్ళ విషయంలో? మీ ఫైట్ ఇలా ఉంటుంది?
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము అంతా మేము చూస్తున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా రైతులకు అన్యాయం చేసిందే, ఈ ప్రభుత్వం కూడా రైతులకు అన్యాయం చేసిందే. ఖచ్చితంగా మా వచ్చే రోజుల్లో మేము అంతా కూడా స్థానికంగా ఖచ్చితంగా ఒక యువ నాయకత్వం అనేది రావాలని చెప్పి ప్రజలు కోరుతారు. మేము స్థానికంగా ప్రతి ఒక్కరు మేము కలుస్తున్నాము. వీళ్ళందరినీ, ఈ దొరలందరినీ, ఇప్పుడు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మిగతా ఏ పార్టీలు అయినా న్యాయం చేయలేకపోయారు, ఇది వాస్తవం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక చదువుకున్న వ్యక్తిని మేము నిలబెడదామని అనుకున్నారు, ఆయన నిలబెట్టిర్రు. ఆయన చదువుకున్న డాక్టర్ చదువు కూడా ఆయన న్యాయం చేయలేకపోయిండు. మరి ఈరోజు ఎక్కడ చూసినా ఇప్పుడు ఆయన అంతా ప్రజల కోసం బాగా చేస్తే ఆయన సొంత గ్రామమైనటువంటి రెబ్బెన గ్రామంలో, ఆయన పుట్టిన గ్రామంలో ఈరోజు అంగలార్పులు, గుడిసెలు, అక్కడ నీళ్లు లేవు, ఒక ప్రాథమిక హెల్త్ సెంటర్ లేదు.
అవునవును, వాస్తవం.
ఏది మరి ఇది అభివృద్ధి?
అవునండి, వాస్తవం.
ఈరోజు నువ్వు కాగజ్ నగర్ ని టౌన్షిప్ గా మారుస్తా, నేను పెద్ద చేస్తాను, ఏమైంది మరి? నీకు 100 కోట్ల నిధులు వస్తే 100 కోట్ల నిధిలో కనీసం తట్టడు మట్టి వేయలేను నువ్వు. అక్కడ దిందా ఏది మన ఏదన్నా బిడిసి కూలిపోయింది అక్కడ, ఆడ అప్రోచ్ రోడ్ కూలిపోతే కనీసం తట్టడు మట్టి నువ్వు వేయలేదు, అక్కడ నువ్వు ధర్నా చేసినావు.
అంటే పాల్వాయి రాజ్యం రాలేదా సిరిపూర్కి?
100 కోట్ల లేదు. పాల్వాయి రాజ్యం అంటే అసలు పాల్వాయి రాజ్యం అంటే మాకు ఏమర్థమైందంటే, పాల్వాయి రాజ్యంలో కేవలం ముఖ్యమంత్రి ఇచ్చే ఎలో సుట్ట చూడదు అది ముఖ్యమంత్రి సహాయ నిధి ఇచ్చేది, అది తీసుకుపోయి గ్రామ గ్రామాల ఫోటోలు ఇవ్వాలి, అవి పేపర్లో పెట్టాలి, ఇది మాత్రమే కనిపిస్తుంది రోజు.
అంతే.
ఇంకేమైనా కనిపిస్తున్నదా? ఏ వ్యవసాయ రంగంలో మనం సిర్పూర్ మండలంలో ఆయన కమిట్మెంట్ ఏంటి, బెజ్జూరు మండలంలో ఆయన ఏం చేయబోతున్నాడు, కౌటలలో ఆయన ఏం చేయబోతున్నాడు, కనీసం ఒక అవగాహన ఉన్నదా? ముచ్చట ఏంటంటే ఈ ప్రాజెక్టుల కోసం పెద్దగా మాట్లాడాడు. ముచ్చట ఏంటంటే ఆయనకు తెలియదు ఎక్కడ నీళ్ళు ఎంత ఉన్నాయి, దాని వ్యవస్థ ఎంత, ఎన్ని లక్షలకు ఎకరాలకు నీళ్ళు వస్తాయి, ముచ్చట తెలియదు. వివేచన లేదు, ఎక్కడ పోయి కొట్లాడాలి, దేని మీద మాట్లాడాలి. కనీసము ఈ ప్రాంత ప్రాజెక్టు ఆ గంగలు కలిసిపోయింది, కొమరంభీం ఆడ ప్రాజెక్టు కుడికాల్లో నీళ్లు గంగలో కలిసిపోయింది, జగన్ ప్రాజెక్టు జగన్లో కలిసిపోయింది. దీని మీద ఏం మాట్లాడతాడన్నా?
అవునవును, వాస్తవం.
ఏం మాట్లాడుతాడు? ఈరోజు 3 ప్రాంతాలు ఇప్పుడు చుట్టూ మాకు నీళ్లు ఉన్నాయి. దక్షిణ తెలంగాణ వైపు మా నీళ్ళని దక్షిణ తెలంగాణకు తీసుకుపోయి అక్కడ ఆగమైంది. దీని మీద ఎవరు ఫైట్ చేయాలా? నువ్వు కదా ఫైట్ చేయాల్సింది, నువ్వు ఫెయిల్ అయినావు కదా.
అవును. అంటే మొత్తానికి మొత్తం ఎమ్మెల్యేగా ఫెయిల్ అయినా?
నేను చెప్తలేను, వాళ్ళ బీజేపీ నాయకులే పొద్దున్న లేస్తే మావాడు ఏం పని చేస్తలేడు, మేము ఏదో అనుకున్నా అని చెప్పేసి వాళ్ళు బీజేపీ కార్యకర్తలు మాట్లాడుతున్నారు. దీనిలో ఏం చెప్పాల్సింది ఏంది? అంతెందుకన్నా గాడ చెట్టు కింద కూర్చున్న ఒక 10 మందిని నిలబడితే అసలు ఈయన ఎప్పుడు రేపు ఎలక్షన్ వస్తే రేపే ఓడగొడదామని చెప్పేసి అక్కడ చెట్టు కింద కూర్చున్న ఒక 10 మంది మాట్లాడతారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. Thank you Praveen అన్న. పోడు భూముల విషయంలో మీ స్పందన కూడా తెలియజేశారు. రైతులకు మీ మద్దతు ఉంటుందని ఆశిస్తున్నామన్న. Thank you very much అన్న.
తప్పకుండా తప్పకుండా ఉంటుందన్న.
Thank you, bye అన్న.
Thank bye.
ఇదండి ప్రవీణ్ రావణ్ గారితో మాట్లాడిన ముచ్చటలు. గూమ్స్ వీడియో మొత్తం విపరీతంగా షేర్ చేయండి మిత్రులారా. ఎందుకంటే పోడు భూముల కోసం పాల్వాయి హరీష్ బాబు చేస్తున్న డ్రామా మొత్తం అందరికి అర్థమైంది. అట్టర్ ఫ్లాప్ ఎమ్మెల్యే సిర్పూర్లో ఉన్నాడు కాబట్టి ఈయన చెప్పిన వాస్తవం. సార్ ఈ విషయంలో ఇది ఒకటే దిమ్ద మాత్రమే కాదు, నెక్స్ట్ కూడా కొన్ని పోడు భూముల విషయంలో అటవీ అధికారులు వెళ్తానట. ఆ విషయం కూడా ఒకరితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు. కొంచెం ప్లీజ్ my humble request, Suranna టీవీని ఎంకరేజ్ చేయండి. ఎల్లప్పుడూ కూడా ప్రజల గొంతుకంగా పనిచేస్తుంది కాబట్టి. అన్న అన్న నా పేరు సూరన్న అన్న, హాయ్ అన్న. అన్న ప్రజెంట్ నువ్వు లైవ్లో కాల్ చేసిన ఏమనుకోకు.
అన్న చెప్పండి అన్న.
అన్న ఇప్పుడు దిమ్దా పోడు రైస్లో ఈ విషయం బాగా హల్చల్ అవుతుంది స్టేట్ వ్యాప్తంగా.
అవును,
ఇది కేవలం దిమ్దనేనా, ఇంకేమైనా విలేజ్ టార్గెట్లు ఉన్నాయా మీ దృష్టిలో?
అతి త్వరలో ఫస్ట్ వీళ్ళు ఏం చేసారు అని అంటే
2 నిమిషాల్లో చెప్పన్న ప్లీజ్.
ఫారెస్ట్ వాళ్ళు ఎట్ ఏ టైం అన్ని గ్రామ పంచాయతీల మీద దాడి చేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేసి వాళ్ళు ఏం చేసారు అని అంటే ఫస్ట్ దిమ్దా గ్రామ పంచాయతీని ఎన్నుకున్నారు. దాని తర్వాత కన్నెపల్లి
నెక్స్ట్ కన్నెపల్లి టార్గెట్ ఉందా?
100% కన్నెపల్లి టార్గెట్ ఉన్నది. దాని తర్వాత కల్కి గ్రామ పంచాయతీ కూడా టార్గెట్లు ఉన్నది. కాబట్టి వీళ్ళందరూ దిమ్దా గ్రామ పంచాయతీకి ఏదో జరుగుతుంది మాకేంటిలే అని అనకుండా అందరూ కూడా ఏకతాటి మీద రావాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు.
ఖచ్చితంగా
100% రావాలన్నా, లేకపోతే వీళ్ళకి నష్టం జరుగుతుంది.
Thank you very much అన్న. టార్గెట్ గ్రామాలు కూడా ముందే మీ వాయిస్ ద్వారా వినిపించారు. Thank you.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే పాదయాత్ర చేసిన వాళ్ళని కూడా స్పెషల్ గా వీళ్ళు టార్గెట్ చేసే పరిస్థితి ఉన్నది ఇప్పుడు.
అంటే వాళ్ళ మీద ఏమైనా కేసులు పెడతారా?
డిఎఫ్ఓ ఫారెస్ట్ వాళ్ళు ఇక కేసులు పెట్టచ్చు, పెట్టకపోవచ్చు, కాకపోతే భూములలో ఇబ్బంది పెడతారు కంపల్సరీ.
ఈ స్థానిక ఎమ్మెల్యే ఎందుకు స్పందిస్తలేడు? అదే స్పందిస్తా కలుస్తాడు, వాళ్ళతో ఫోటోలు దిగుతాడు, వస్తాడు.
ఇక వాళ్ళ కోసం మనం మాట్లాడలేమన్నా, ఎందుకంటే వాళ్ళ స్థాయి, వాళ్ళని విమర్శించే స్థాయి మనది కాదు కాబట్టి దాని మీద నో కామెంట్ అన్న.
అంతేనా? Thank you right అన్న.
ఓకే.
ఇది ముఖ్యంగా మిత్రులారా, పోడు భూముల సమస్యలపైన నెక్స్ట్ కూడా కొన్ని గ్రామాలు ఉన్నాయి టార్గెట్లో. నెక్స్ట్ కన్నెపల్లి, నెక్స్ట్ కనికి, ఆ తర్వాత సిర్పూర్ నియోజకవర్గంలో రైతులందరినీ కూడా బయటకు లాక్కెళ్తారు. అవసరమైతే వేరే రాష్ట్రాన్ని పంపిస్తారు. అట్లున్నది కార్యాచరణ. కాబట్టి ఖచ్చితంగా రైతులందరూ ఏకం కావాలి. ఈ దిమ్దా ఇష్యూ మాత్రమే కాదు, కన్నెపల్లి ఇష్యూ నెక్స్ట్, తర్వాత కనికి, ఆ తర్వాత వేరే మండల్, ఆ తర్వాత పెంచకల్పేటలో కొన్ని ఉన్నాయి ఊర్లు, తర్వాత చింతల మానపల్లిలో కొన్ని ఉన్నాయి, తర్వాత బెజ్జూరులో కొన్ని ఊర్లు ఉన్నాయి. ఎమ్మెల్యే గప్చిపోయిండు. నెక్స్ట్ చూద్దాం ఏమవుతుందో. Thank you very much Praveen అన్న, thank you very much. Me voice కూడా వినిపించారు అన్న. సోమన్న మీరు కూడా నెక్స్ట్ టార్గెట్ గ్రామాలు ఏంటో కూడా చెప్పారు. Thank you, ధన్యవాదాలు.